తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. మరి వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
త్రీ డేస్ నుండి హైదరాబాద్లో కొన్ని దాడులు జరుగుతున్నాయి. అబ్కారీ శాఖ టానిక్స్కి సంబంధించిన దాదాపు ఆ పదకొండు బ్రాంచెస్ పై దాడులు జరుపుతుంది. అసలు ఏంటి ఈ దాడులు? దాదాపు అంటే ఈ టానిక్ సంస్థ వల్ల లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రభుత్వానికి దగ్గర దగ్గర వంద కోట్లకు పైగా నష్టం వచ్చింది ట్యాక్స్ ఎగ్గొట్టడం వల్ల అనేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? అసలు ఏం జరుగుతుంది అంటారు?
మేడం, ఈ తెలంగాణ రాష్ట్రంలో లిక్కర్ లిక్కర్ సేల్స్ అనే పాయింట్స్లో ఒక రెండు మూడు స్లాట్ అంటే విభాగాలుగా ఉంది. ఒకటి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే వైన్స్ పాయింట్లో జనరల్ పాయింట్లలో ఎవరికైనా లిక్కర్ అమ్ముకునేటువంటి లైసెన్స్ ఇస్తుంది. కొన్ని బార్, కొన్ని ఏమో బార్ అంటే with sitting and food items అంటూ కూడా ఒక bar and restaurant point of వ్యూలో ఒకటి ఇస్తుంది. కొన్నిటికో పర్మిట్ రూములు ఇస్తుంది. ఇవి కాకుండా ఎలైట్స్ సేల్స్ పాయింట్ అనే కొన్ని ఒక బార్ సిస్టమ్ ఉంటుంది. అంటే ఏంటంటే లగ్జరీగా ఉంటుంది, మన కంఫర్టబుల్ అంబిషన్స్ అంతా కూడా కొంచెం లగ్జరీ లుక్ ఉంటూ అక్కడ లిక్కర్ అమ్మేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. దాంట్లో కొంచెం లగ్జరీ ఐటమ్ కాబట్టి అక్కడ లగ్జరీ బ్రాండ్స్ కానీ విదేశీ బ్రాండ్ కానీ అమ్మడానికి కూడా పర్మిషన్ ఉంటుంది. అది ఎలైట్స్ సిస్టమ్ అంటారు. ఈ సిస్టంలో టానిక్ గ్రూప్ అనే గ్రూప్ లైసెన్స్ ఇచ్చింది గత ప్రభుత్వం. నాలుగు అంటే ఫోర్ లైసెన్స్ ఇస్తే దాని కింద ఫ్రాంచైజ్ కలిపి లెవెన్ సేల్స్ పాయింట్లో హైదరాబాద్లో టానిక్ అనే అవుట్లెట్ షోరూమ్ ద్వారా లిక్కర్ బిజినెస్ చేస్తుంది ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీ. దాంట్లో ఇప్పుడు రెండు రకాలైనటువంటి స్కాములు అంటే రెండు రకాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఒకటి అది జిఎస్టి ఎగవేసిందని ఒకటి ప్రధానమైన ఆరోపణ. దాంతోపాటు లిక్కర్ ఉన్నత లిక్కర్ అంటే ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారుల యొక్క పిల్లలు లేదా స్నేహితులు, దాంతోపాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రాజకీయ నాయకుల వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ డైరెక్ట్గా కానీ వాళ్ళ సంతానం నుంచి కానీ పార్ట్నర్గా ఉంటూ ఈ టానిక్ అనే వ్యవస్థను నడుపుకుంటూ ప్రభుత్వానికి మీ మీరు మొదట్లో చెప్పినట్టు వందల కోట్ల రూపాయల జిఎస్టీని ఎగవేయడం చేయడం జరిగింది. అంటే వాస్తవానికి సేల్స్లో అమ్మ లిక్కర్ సేల్స్లో జిఎస్టీ అనేది ఏ ఉండదు. దాంట్లో ఎంఆర్పి రేట్లో సర్వీస్లో కలుపుకొనే ఉంటుంది, ట్యాక్స్ రూపంలో ఉంటుంది. అది ఆ రూపంలోనే ప్రభుత్వం కలెక్ట్ చేస్తుంది. మళ్ళీ సేల్స్ కోసం సపరేట్ జిఎస్టీ పే చేయాల్సిన అవసరం లేదు. అది ఎక్సైజ్ లేదా జిఎస్టీ మినహాయింపు లిస్ట్లో ఉంటుంది. అట్లాంటిది ఇక్కడ సేల్స్ పాయింట్ ద్వారా జిఎస్టీ కలెక్ట్ చేసి ప్రభుత్వానికి కట్టలేదు. ఇక్కడ కస్టమర్ నుంచి సేకరించినటువంటి వందల కోట్ల రూపాయల్ని ఆ సంస్థ యొక్క కంజు ఓనర్ అయినటువంటి గ్రూపు వాళ్ళు ప్రభుత్వానికి కట్టకుండా వాళ్ళు సొంతంగా తన జోబులో వేసుకున్నారు. వీటికి ఈ విధంగా వసూలు చేసుకుంటే అనుకూలమైనటువంటి తీర్పులు కానీ అనుకూలమైనటువంటి నిర్ణయాలు ఇచ్చినటువంటి జీవో ఇష్యూ చేస్తూ వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించింది గత ప్రభుత్వం అని చెప్పేసి ఇప్పుడు విచారణలో వెళ్తుంది. విచారణలో కూడా నిర్ నిర్గతమైనటువంటి నిర్ఘాతమైనటువంటి విషయాలు వెల్లడవుతుంది. వాస్తవానికి ఇది అధికార పార్టీ, అంటే ఇప్పుడు అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది, దానికి ఇది ఈ టానిక్ గ్రూప్ అనేది అంతా కూడా బీఆర్ఎస్ గత ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఆ పిల్లలు లేదా పెద్దల టానిక్ కంపెనీ కాబట్టి దీని మీద రైట్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం తీరా చేసినటువంటి తర్వాత చూస్తే అది ఆల్రెడీ చేతులు మారి అదే కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఈ రోజుల్లో అమ్ముడు పోయిందని కూడా తెలుస్తుంది. అంటే ఏంటంటే ప్రభుత్వం పోయిన తర్వాత ఇమీడియట్ వాళ్ళు యాజమాన్య హక్కులు కూడా అమ్మేసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పెద్దవాళ్ళు, కాంగ్రెస్ నాయకుల చేతుల్లో యాజమాన్య హక్కులు. ఇప్పుడు చూడాలి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇది విచారణ చేస్తుందా, మరి ఈ ప్రభు ఈ టానిక్ను రద్దు చేస్తుందా, ఏం చేస్తుంది, ఎలాంటి నిర్ణయం విచారణ తెలియకపోతుంది. మొత్తంలో కుంభకోణంలో ఎంతవరకు ఎవరెవరి ప్రమేయం ఉన్నదని కూడా మొత్తం మీద వెలుగు తీయాల్సింది. కానీ వెలుగు తీస్తే లోపలికి వెళ్ళిన తర్వాత అంటే ఆ విచారణ రైట్ జరుగుతూ ఉంటాయి. ఈ యజమాని హక్కులు ఆల్రెడీ కూడా ఎవరైతే ఆరోపించే అభినయ్ రెడ్డి కానీ, భూపాల్ రెడ్డి గారి కుమారుడు అభినయ్ రెడ్డి గారు కానీ, అఖిల్ రెడ్డి గారు కానీ అయితేనేమి, అనిత్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళంతా కూడా ఆల్రెడీ యజమాని హక్కులు అమ్మేసుకున్నారని కూడా తెలుస్తుంది. ఏదైనా సరే ప్రభుత్వం ఆ లైసెన్స్ ద్వారా వీళ్ళు ప్రత్యేకమైనటువంటి జీవో రూపంలో విదేశీ మద్యాన్ని కూడా అమ్ముకునే ఫెసిలిటీ కూడా తీసుకొని జిఎస్టీ రూపంలో వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి ప్రభుత్వానికి తిరిగి చెల్లించకపోవడం అనేది నేరం అవుతుంది. ఖచ్చితంగా జిఎస్టీ విధానమే అది. జిఎస్టీ ఖచ్చితంగా వసూలు చేయాలి, దానికి తగినటువంటి రీఫండ్ కూడా మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది సంస్థలు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు స్కామ్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కూడా బయటపడింది అదే విషయం. రిఫర్ ఎవరైతే జిఎస్టీ రీక్లైమ్ చేసుకుంటున్నారు, ఎవరు ఎందుకు చేసుకుంటున్నారు, ఎవరు ఎందుకు చేసుకోవట్లేదు, ఇంత అధిక మొత్తంలో ఎందుకు జిఎస్టీ వచ్చింది సంస్థ నుంచి, ఇది వైట్ మనీ నుంచి బ్లాక్ మనీగా, బ్లాక్ మనీ నుంచి వైట్గా మారే ఉద్దేశాలు జరుగుతున్నాయని కూడా అన్ని కూడా ఈ జిఎస్టీ యొక్క సిస్టమ్ ద్వారా బయటపడుతున్నాయి. చాలా స్కామ్లు అన్ని కూడా జిఎస్టీ విధానం ద్వారా బయటపడింది. ఇది కూడా జిఎస్టీ విధానం ద్వారానే టానిక్ అనే ఒక సంస్థ నుంచి ఈ క్లైమ్ ఎందుకు కావట్లేదు, ఎందుకు వచ్చి ఆగి ఉన్నాయని చెప్పేసి జిఎస్టీ జిఎస్టీ అధికారుల దాడితోటి ఈ స్కామ్ వెలుగులోకి వచ్చింది. దీంతో దీని వెనక ఉన్నటువంటి రాజకీయ కోణాలు, ప్రతి ప్రతి స్కామ్లో రాజకీయ కోణం మాత్రమే ఉంటుంది, రాజకీయ నాయకులు మాత్రమే లబ్ధిదారులు ఉంటారు. కానీ ఈ కేసులో టానిక్లో మాత్రం అనూహ్యంగా ఈ అంటే ఇది మాతృ సంస్థ అంటే ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఉన్నతాధికారులు వాళ్ళ ఎస్పీ ర్యాంకు, డిఎస్పీ ర్యాంక్ పిల్లలే దీంట్లో భాగస్వామిగా ఉండి, అంటే పకడ్బందీగా అంటే నిర్ణయాన్ని అంటే ఈ లైసెన్స్ పొందే ఉద్దేశంతో ముందుగానే ఒక సిండికేట్కి ఏర్పడి ఆ విధానాన్ని వాళ్ళే తయారు చేసుకొని ఆ విధానం ద్వారానే టానిక్ అనే ఒక సంస్థ నెలకొల్పుకొని ప్రజల నుంచి జిఎస్టీ రూపంలో వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేయడం అంటే ఇదంతా ప్రీ ప్లాన్గా చేసిన స్కామ్గా మనం చెప్తాం.
ఇంతకుముందు మీరు అన్నట్టు ఏవైతే రైట్స్ ఉన్నాయో టానిక్కి సంబంధించి ఆ రైట్స్ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న కీలక నేతలు అమ్మేశారు అని అంటే ఇది ఎప్పటికైనా బయటపడే అవకాశం ఉంది, బయటపడితే మేము ఇరుక్కోకూడదన్న ఇంటెన్షన్తోనే కాంగ్రెస్కి ఈ రైట్స్ అమ్మేశారు అని అనుకోవచ్చా? లేదు లేకపోతే ఎలానో బయటపడతాం కాబట్టి బయటపడినప్పుడు తప్పించుకోవడానికి ఒక అవకాశంగా వీళ్ళు ఈ రైట్స్ని కాంగ్రెస్లో ఉన్న కొన్ని కొంతమంది కీలక నేతలకు రైట్స్ అమ్మేశారు అని అనుకోవచ్చా? ఏ విధంగా చూడాలి మరి?
వాస్తవానికి అయితే ఇది రాజకీయ నాయకులు ఒంటి మీద ఉన్న కండువా పార్టీ కలవలు మారుతూ ఉంటాయేమో కానీ వారందరూ కూడా ఒకటే. అంటే ఈ రోజు కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు బీఆర్ఎస్ లో ఉండొచ్చు, ఇద్దరు కూడా ప్రభుత్వాన్ని ప్రజల్ని దోచుకునేటువంటి వ్యవస్థ రూపంలో ఉన్న రాజకీయ నాయకులు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనం ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కాబట్టి మమ్మల్ని వేధిస్తారు, లేదా మనం చేసిన స్కామ్ తప్పులు వాళ్ళకి తెలుసు కాబట్టి దీన్ని వదిలించుకుంటే బాగుంటుందని చెప్పేసి ముందుకొచ్చి కొనుక్కున్న వాళ్ళు ఎవరు ఉన్నారంటే ఇతర పార్టీలు ఎవరు లేరు. మళ్ళీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కొనుక్కున్నారంటే అర్థం ఏంటంటే అధికారంలో ఉన్నవారు ఏదైనా సరే వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి పార్టీని అడ్డం చెయ్యొచ్చు, మా మీద కేసులు రావు, ఒకవేళ వచ్చినా దీన్ని కొనసాగించవచ్చు.
ఏదైనా చేయొచ్చు,
ఈ దోపిడీని ప్రజలను దోపిడీ చేయడానికి రాజకీయ పార్టీ రంగు మారిందే కానీ ఇక్కడ ప్రజలను దోపిడీ చేస్తానికి ఏ వ్యవస్థ కూడా ఆగలేదు. ఖచ్చితంగా కూడా ఒకవేళ నిజంగా ఇప్పుడు ఇది ప్రభుత్వం జిఎస్టీ రూపంలో ప్రజలను దోచారు, అందుకోసం ఈ కేసు చేస్తున్నాం అని ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ టానిక్ సంస్థని రద్దు చేయాల్సి ఉంటుంది. లైసెన్స్ రద్దు చేసేసి ఆ విధానాన్ని స్వస్తి పలకాలి. మరి రేపు విచారణలో మొదల మొదట చేయాల్సిన పని అదే. అలా చేస్తారా లేదంటే కేవలం రాజకీయ కోణంలో గత యాజమాన్యం చెందినటువంటి పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి వాళ్ళ మీద కేసు వేసి కేసు దులుపుకుంటారా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఖచ్చితంగా వాళ్ళ పార్టీని కార్యకర్తలను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంటుంది. కాదు మేము అలా చేయము, మేము నిజంగా ప్రజల తరఫున ఉంటామంటూ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు. వచ్చి కూడా హండ్రెడ్ డేస్ కాలేదు కాబట్టి అప్పుడే ఆయన విధి విధానాలు మనం నిర్ణయించలేము. మనం వేచి చూడాల్సి ఉంటుంది రేపు వారం పది రోజుల్లో ఏం జరగబోతుంది.
Thank you so much sir.